హలో హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు అయితే ఎండు చేపలతో బంగాళదుంప curry అయితే చేస్తున్నాం. దీనికోసం అయితే ఎండు చేపలు ముందుగా ఏ నీటిలో వేసి శుభ్రం అయితే చేసుకుంటున్నాం. ఈ విధంగా శుభ్రం చేసుకొని పొయ్యి మీద పెనం పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ పోసుకొని సరిపడినంత ఆయిల్ పోసుకొని ముందుగా శుభ్రం చేసుకున్న ఎండు చేపలు అయితే అందులో వేసుకొని వేపుకుంటున్నాము. ఇవైతే వేగిన తర్వాత ఈ విధంగా వేగిన తర్వాత పక్కన అయితే తీసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే అదే అదే నూనెలో మనం ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి కొద్దిగా బాగా వేపుకొని అందులోనే కొద్దిగా పచ్చిమిరకాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్నాము. ఇలా ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగా కోసుకున్న బంగాళదుంప ముక్కలు అయితే అందులో వేసి కొద్దిసేపు cooking చేసుకొని తర్వాత మేము ముందుగా కోసుకున్న టమాటా ముక్కలు వేసి అవి బాగా మగ్గిన తర్వాత కొద్దిగంత కారం, కొద్దిగంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మనం ముందుగా వేపుకున్న చేప ముక్కలు అయితే అందులో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని కొద్దిగా అయితే వాటర్ వేసుకొని హై ఫ్లేమ్లో పది నిమిషాలు cooking చేసుకుంటే మనకు కావాల్సిన బంగాళదుంప ఎండు చేపల curry అయితే రెడీ అయిపోద్ది. అయితే ప్లేట్లో అన్నం పెట్టుకొని కూర వేసుకొని తినేయడమే. చూడండి, అందులో చేప ముక్క అయితే సూపర్ అయితే ఉడికింది. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.